ఒకప్పుడు కమెడియన్స్‌గా స్టార్ట్ అయినా కానీ, తర్వాత ఏం చేసినా కానీ ఇండస్ట్రీలోనే ఉండాలి అని అనుకోని, సో ఒక అంటే మేము ఇది కూడా చేయగలుగుతామనే ఒక ట్రేడ్ మార్క్ సెట్ చేసిన పర్సన్ నేను ఒకటి చెప్తా, వేణుగారు. అంటే ఆయనలో ఇది కూడా ఉందా అని చెప్పేసి ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా?
ఓ రకంగా ఫస్ట్ అది ఇన్స్పిరేషన్ అండి.
Inspiration really bro. అందరికీ ఒక రక అంటే ప్రేక్షకులు కూడా షాక్ అయిపోయారు, ఏంటి ఇది తీసింది వేణుగారా, వేణునా వేణు అని చెప్పేసి అలా అన్న సందర్భం.
అవును.
సో ఆ కైండ్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఆయనేమి కొత్తగా కదండి, అతను మంచి రైటర్ ఆయన.
యా, అంటే ప్రేక్షకులకు అంటే ఆయన మరో రకమైన ఫేస్ అనేది ఆయన వాళ్ళకి తెలియదు కదా.
అండ్ బేసికల్గా ఆయన స్కిట్స్. ఓకే, ఎవరికి ఎవరి గురించి తెలియదు, అదే అంటున్నానండి.
సో అలా.
మనం ఇప్పుడు అదే పోసాని కృష్ణమురళి గారి దగ్గర త్రివిక్రమ్ గారు ఉండిపోతే మనకి తెలిసేది కాదు ఆయన ఎంత బలమైన మనిషి. కానీ ఆయన వృత్తి అది అవ్వడం, ఆయన దాని మీద అన్ని రకాల కవిత్వ పటుత్వ సంపదలని ఆయన అదొక వేరే, ఆయనదొక స్వర్గం, ఆయన ఒక అనర్గళం అన్నట్టు ఆయన వేరు, ఆయన దుర్గం అంత వేరు. కాబట్టి ఇతను నటుడు, నేను నటుడిని, వేణు, ధనరాజు గారు, నేనన్న, మేమందరం యాక్టర్స్, నాకంటే సీనియర్స్ వాళ్ళు, పెద్దవాళ్ళు. అండ్ ఇంకోటి ఏంటంటే బై ప్రొఫెషన్ వైజ్ యాక్టర్గా వాళ్ళ బలాలు అవి, బట్ వాళ్ళ లోపల ఒకడు ఉన్నాడు. ప్రతి ఒక్కరికి లోపల ఇంకొక టాలెంట్ ఉంటుంది, అది ఏ స్థాయిలో ఉందనేది ఇంపార్టెంట్, అది ఏ రేంజ్లో ఉందనేది ఇంపార్టెంట్.
ఓకే.